Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీ అందరి ముందుకు నేను ఒక సూపర్ డూపర్ వ్లాగ్తో అయితే వచ్చేసాను. అదేనండి, అమ్మ వాళ్ళ ఊర్లో చర్చి పండుగ అన్నమాట. నేను లాస్ట్ సెకండ్ సాటర్డే రోజు అమ్మ వాళ్ళ ఊరు పాపను హాస్పిటల్కి చూపించడానికి అని చెప్పేసి వెళ్ళాను. నేను వెళ్ళిన రోజే అమ్మ వాళ్ళ ఊర్లో పండగ అయితే జరుగుతుంది. చర్చి పండుగ అయితే చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారు. నాకు మ్యారేజ్ అవ్వక ముందు అయితే నేను ప్రతి ఇయర్ పండగలో పాల్గొనేదాన్ని. ఎందుకంటే నేను అదే స్కూల్లో చదివాను, ఆర్సీఎంలోనే. నేనే కాదు, మా నలుగురం కూడా 1 to 10 ఇంకా ఆర్సీఎం స్కూల్లోనే చదివాము. మా ప్రతి సండే కూడా చర్చికి వెళ్ళేది వాళ్ళం. ఇంకా ఫ్రైడేస్ కూడా చర్చికి వెళ్ళే వాళ్ళం. ఎందుకంటే బై బర్త్ క్రిస్టియన్స్ కాబట్టి. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే నేను వెళ్ళిన రోజే పండగ అవ్వడం అయితే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. పెళ్ళి కాకముందు నేను పండగ చూశాను. మళ్ళీ ఒక 7 ఇయర్స్ తర్వాత మళ్ళీ పండగలో నేను పాల్గొనడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక్కొక్కసారి దేవుడు మనకి అనుకోకుండానే అద్భుతాలు చేస్తారు అని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే నా జీవితంలో నేను ఎన్నో అద్భుతాలు చూశాను. ఈ పండుగలో పాల్గొనడం కూడా నాకు నిజంగా అద్భుతంగానే అనిపించింది. ఎందుకంటే నేను ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత మా చర్చి పండుగ అనేది నేను చూశాను. నాకు చాలా ఇంకా నాకు ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఆ స్కూల్ మొత్తం చూశాను నేనైతే. ఇంకా పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా 5:30కి అని చెప్పేసి అన్నారు, కానీ మేము 4:30కే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలతో అయితే నేను ఇంకా అప్పుడే కదా మధ్యాహ్నం 1 గంటకైతే ఇంటికి వెళ్ళాను. ఇంకా 4:30కి అయితే ఇంకా రెడీ అయిపోయి మేము చర్చికి అయితే వెళ్ళిపోయాము. ఈ పండుగలో నాకు ఇంకా సంతోషకరమైన విషయం ఏదైనా ఉంది అంటే, నేను చదువుకునేటప్పుడు మాకు ఇంగ్లీష్ చెప్పిన ఫాదర్స్ని కూడా నేను చూశాను. ఇంకా మా సీనియర్స్ ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫాదర్స్ అయ్యారు. వాళ్ళని కూడా నేను చూశాను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ పిల్లలు ఏంటంటే ఫాదర్స్ వస్తున్నప్పుడు స్వాగతం గీతానికి వాళ్ళకి welcome చెప్పినట్టు ఒక డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఇది నేను డైరెక్ట్గా అప్లోడ్ చేసేవచ్చు, బట్ నాకు కాపీరైట్స్ అయితే పడతాయి కదా, అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూడండి, చాలా బాగా చేస్తున్నారు కదా. ఆ పిల్లలు కూడా సెంట్ ఆన్స్ స్కూల్కి సంబంధించిన పిల్లలు. ఇక్కడ ఏంటంటే సెంట్ ఆన్స్ ఒకటి ఉంటుంది, ఆర్సీఎం ఒకటి ఉంటుంది. నేనైతే ఆర్సీఎంలో అయితే చదివాను. చాలా అంటే మేము చదువుకునే రోజుల్లో అయితే చాలా స్ట్రిక్ట్గా ఉండేది. ఫాదర్స్ని చూస్తే మేము చాలా భయపడేవాళ్ళం. మిషనరీ స్కూల్స్ అన్నీ అలాగే ఉంటాయి కదా. బట్ ఇప్పుడు మా స్కూల్లో అయితే పిల్లలు ఎవ్వరూ లేరు. మా స్కూల్ని ఎయిడెడ్ స్కూల్ కదా మరి. యాక్చువల్గా చెప్పాలంటే మిషనరీ స్కూల్స్ ఏమైనా కూడా ఎయిడెడ్ స్కూల్ కింద వస్తాయి. మా స్కూల్ పిల్లల్ని వేరే స్కూల్లో అయితే యాడ్ చేస్తారంట. ఇంకా ఉన్న టీచర్స్ని కూడా వేరే వేరే స్కూల్స్లో అయితే వేశారని అయితే నాకు తెలిసింది. కానీ ఒక్కసారిగా మెమొరీస్ అయితే అన్నీ గుర్తొచ్చాయి నాకు. ఏదైనా మన ఊరు, మన స్కూలు ఇవన్నీ చూస్తే మనకి ఖచ్చితంగా మన ఓల్డ్ మెమరీస్ అయితే ఖచ్చితంగా గుర్తొస్తాయి కదా. ఇక్కడ చూడండి, పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఇంకా డెకరేషన్ సంగతి అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా ఫాదర్స్ అయితే ఒక 20 మెంబర్స్ వరకు అయితే ఫాదర్స్ అయితే వచ్చారు. నేనైతే మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే ఈ పండగ సందర్భంగా చాలామంది డొనేషన్స్ ఇస్తూ ఉంటారు కదా, ఆ మనీ అంతా కూడా చర్చిలోనే పెడతారు. అయితే దగ్గర దగ్గర 3,54,000 ఎంతో వచ్చింది ఆ రోజు ఫాదర్ గారు అయితే చెప్పారు. అయితే మరి ఎవ్వరు అంటే మనం అన్నీ చెప్తూ ఉంటారులేండి మాకు. యాక్చువల్గా ఆర్సీఎం చర్చిలో ఏంటంటే ఇంత వచ్చింది, ఈ వారం చందా ఇంత వచ్చింది, ఈ పండగకి డొనేషన్స్ ఇంత వచ్చాయని చెప్పేసి ప్రతి పిన్ టు పిన్ ఇంకా మనకి ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు. అయితే ఆ మనీ చర్చిలో వదిలేసి వాళ్ళు ఉంటారనమాట, ఇంకా చర్చిలో పెట్టేసి వెళ్ళిపోతారనమాట. అయితే మరి ఎవ్వరు విన్నారో ఏంటో తెలియదు కానీ నైట్ 11 are 12కి పండగ ఒక 3 are 4 days ఉంది అనగా చర్చికి వెళ్ళి ఆ తాళం ఉంటుంది కదా, తాళం కప్పనేమో అని రాయితో టపా టపా అని కొడుతున్నారంటే ఏంటి ఆ సౌండ్స్ అని చెప్పేసి ఫాదర్స్ రూమ్లో ఉంటారు కదా వాళ్ళకి వినిపించాయంట. వినిపించి లైట్ వేసేసరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయారంట. మనుషులు ఎలా తయారయ్యారంటే ఆఖరికి దేవుడు డబ్బులు కూడా వదలట్లేదు. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ చెప్పిన మొదటి విషయం ఏదైనా ఉంది అంటే ఈ విషయమే చెప్పిందనమాట. అమ్మ ఇలా జరిగిందంట, చర్చికి వచ్చిన డొనేషన్స్ చందాలు ఇవన్నీ చర్చిలో పెట్టేసి వెళ్తే ఎవరో వచ్చి తీసేయడానికి ట్రై చేశారంట అని చెప్పేసి అయితే చెప్పింది. అయ్య బాబా జనాలు ఇలా ఉన్నారా అని అయితే నేను అనుకున్నాను. నిజంగా ఏం మనుషులు ఎలా తయారవుతున్నారో ఏంటో అన్నది నాకైతే అర్థం కాలేదు. దేవుని డబ్బు తీసేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడు కదా, వాళ్ళకి ఏదో రూపంలో ఏదో ఒకటి జరుగుతుంది. బట్ కొంతమంది అయితే అది గ్రహించుకోలేరు. ఇంకా పిల్లలైతే welcome dance అయితే వేస్తారు చక్కగా. చూడండి, ఒక 20 మెంబర్స్ వరకు అయితే ఫాదర్స్ అయితే ఉన్నారు. నిజంగా అందులో చాలామంది అయితే నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇంకా మా సీనియర్స్ కూడా చెప్పాను కదా, మా సీనియర్స్ కూడా ఇద్దరు ముగ్గురు అయితే ఫాదర్స్ అయితే వచ్చారు. ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మొత్తం అయితే నేను వీడియో మీకు చూపించలేదు, ఎందుకంటే పెద్దదిగా ఉన్నది, దట్టు మీకు చూడడానికి కూడా కొంచెం మందికి బోరింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను పూర్తిగా అయితే చూపించలేదు. పండగ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ ఏంటంటే మేము పవిత్రంగా భావించే దివ్య సప్రసాదం అన్నమాట. ఈ దివ్య సప్రసాదం కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. మినిమం ఒక 12 నుంచి 13 సంవత్సరాలు దాటిన పిల్లలు కొన్ని క్లాసులకి అటెండ్ అవ్వి ఓకే ఈ పిల్లలకి అన్నీ వచ్చు అన్న వాళ్ళకి మాత్రమే దివ్య సప్రసాదం అనేది ఇస్తారు.
ఇంకా చాలా అంటే చాలా నేర్చుకోవాలి. ఇది మనకి దివ్య సప్రసాదం కావాలంటే చాలా అంటే చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే నేను అవన్నీ దాటుకొని వచ్చాను కాబట్టి మీ అందరితో నేను షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇంకా ఫైనల్గా ప్రేయర్ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఇంకా సన్మానాలు అయితే జరుగుతున్నాయి. ఒక 20 మెంబర్స్ ఫాదర్స్ అయితే వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా సన్మానాలు అయితే చేశారు. ఇక్కడ చూసారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ సన్మానం చేస్తున్నారు కదా, అతను అయితే వైజాగ్ నుంచి అయితే వచ్చారు. వైజాగ్ నుంచి ఇద్దరు, వైజాగ్ నుంచి ఇంకా రకరకాల విచారాల నుంచి అయితే ఫాదర్స్ అయితే వచ్చారు. ఇంకా ఎవరికి తగినంత కొంతమంది ఫ్యామిలీస్ పరంగా సన్మానం చేశారు. కొంతమంది రకరకాల గ్రూప్స్ ఉంటాయన్నమాట. ఆ గ్రూపుల పరంగా కూడా కొంతమంది సన్మానాలు అయితే చేశారు. ఎవరికి తోచినంత వాళ్ళైతే డొనేషన్స్ ఇస్తూ ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ ఊర్లోనే కాదు, ప్రతి దిక్కులో కూడా ఇలాగే ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో నేను ఎప్పుడో చెప్పాను, ప్రతి చర్చి కూడా సంవత్సరానికి ఒకసారి చర్చి పండగ అనేది చేస్తారని చెప్పేసి. అదేవిధంగా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా మొన్న సెకండ్ సాటర్డే నాడు పండగ అయితే జరిగింది. అక్కడ డిన్నర్ కూడా అక్కడే ప్రొవైడ్ చేశారు. డిన్నర్ కూడా మేము చేసాము. ఇంకా మా పిల్లలు అయితే పాపం జర్నీ చేసి అలసిపోయారు. ఇద్దరు కూడా చర్చికి వెళ్ళిన వెంటనే కూడా పడుకుండిపోయారు. నాకు కూడా మంచిగా అనిపించింది, ఎందుకంటే వాళ్ళు లేచి ఉంటే కొంచెం అల్లరిగా, ఏదైనా చాలా చిన్నపిల్లలు కాబట్టి కొంచెం అల్లరిగా అలా ఉంటుంది. కాకపోతే వాళ్ళు పడుకోవడం వల్ల ఏంటంటే నేను ప్రేయర్ అయితే చాలా బాగా ఆలకించాను. ఇక్కడ చూస్తున్నారా ఈ ఫాదర్ నాకు 9th 10thలో మాకు ఇంగ్లీష్ టీచరు. ఈ ఫాదర్ని చూస్తే ఈ ఫాదర్ వస్తున్నారు ఇంగ్లీష్ క్లాస్ అంటే చాలా అంటే చాలా భయపడిపోయే వాళ్ళం అనమాట. కానీ ఇతన్ని చూడగానే నేను షాక్ అయ్యాను. ఇలా ఫాదర్స్ అందరికీ 1 by 1 ఇంకా సన్మానాలు అయితే చేస్తున్నారు. ఇంకా ప్రేయర్ కూడా లాస్ట్ అయితే వచ్చేసింది. నేనైతే చాలా అంటే చాలా అదృష్టంగా భావించాను. ఏంటి అంటే ఈ ఇయరు నేను ఆఫ్టర్ 7 ఇయర్స్ తర్వాత మా చర్చి పండుగలో నేను పాలు పంచుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే 7 సంవత్సరాల తర్వాత అంటే తక్కువ టైం కాదు కదా. ఇంకా ప్రేయర్ అయితే ఫైనల్కి అయితే వచ్చేసింది. ఇంకా చాలా వీడియో ఉందండి, కానీ కొంచెం షార్ట్ చేసి ఎడిటింగ్ చేసి మీకు కొంచెం కొంచెం మాత్రమే చూపించాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా భోజనాలు కూడా పెద్ద గ్రౌండ్లో మా స్కూల్ ఉంటుంది. స్కూల్ మధ్యలో ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో అయితే అరేంజ్ చేశారు. ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే చాలా ఇంకెవ్వరికి ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా కొన్ని చాలా కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు. అందరూ ఒక గ్రూప్గా ఫామ్ అయిపోయి ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుడ్ కూడా అరేంజ్ చేశారు. మా పిల్లలు అయితే చక్కగా తింటున్నారు. బిర్యానీ, గారి, బ్రెడ్ హల్వా, చికెన్, బాయిల్డ్ ఎగ్ ఇవన్నీ అయితే పెట్టారు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.